Hello అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను వెయిట్ లాస్ గురించి అనమాట. సో చాలామంది మీరు ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ ఎంత ఉన్నారని అడుగుతున్నారు. అండ్ నేనైతే వెయిట్ ఏ మాత్రం కూడా లూజ్ అవ్వలేదన్నమాట. సో ఎంతైతే వెయిట్ ఉన్నానో అంతే వెయిట్ ఉన్నానండి. చాలామంది కొన్ని డౌట్స్ కూడా అడుగుతున్నారు వెయిట్ లాస్లో. సో హ్యాపీగా ఈరోజైతే వీడియోలో మీతో షేర్ చేసేసుకుంటాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఓకే, అయితే చాలామంది మీరు సన్నగా అయ్యారా, లేదంటే మీరు వెయిట్ లాస్ వీడియోస్ పెట్టారు కదా అండ్ మీరు డీటాక్స్ డ్రింక్స్ని చూపిస్తారు కదా, సో మీరు ఎంతవరకు వెయిట్ లాస్ అయ్యారు అని అడిగారనమాట. సో ఒక్కరోజు two days three days so weight loss drinks తాగితేనో లేదంటే సప్లిమెంట్స్ ఏమైనా తీసుకుంటేనో అండ్ ఫుడ్ అనేది కంప్లీట్గా తక్కువ చేసేస్తాను, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేస్తాను, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తేను అండ్ ఈ విధంగా మనం three days five days one week fifteen days so ఈ విధంగా చేయడం ద్వారా మనం వెయిట్ లాస్ అనేది అస్సలు జరగదనమాట. సో డెఫినెట్గా చెప్తున్నా. అండ్ నేను ఇన్ని ఇయర్స్ నుంచి నేను తెలుసుకున్న అనుభవం ఏంటంటే, సో ఏది చేసినా మన రెగ్యులర్ రొటీన్ లైఫ్లో అది కంటిన్యూగా ఉండాలన్నమాట. సో ఈ రోజైనా రేపైనా వన్ మంత్ తర్వాత అయినా వన్ ఇయర్ తర్వాత అయినా కూడా మన లైఫ్ స్టైల్ అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి. సో ఈ టైం కల్లా మనం డిన్నర్ ఫినిష్ చేసేయాలంటే ఖచ్చితంగా చేసేయాల్సిందే. అండ్ మనం ఈ టైం కల్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేయాలి. అండ్ ఈ రోజు నేను ఇలాంటి స్వీట్స్ తినకూడదు అండ్ ఇప్పుడు నేను కంప్లీట్గా ఇవన్నీ కూడా మానేయాలనుకుంటున్నాను. సో ఈ విధంగా కంపల్సరీ మనం ఒక సంకల్పం అనేది తీసుకుంటేనే ఖచ్చితంగా మనం వెయిట్ లాస్ అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడు నేను బోటిక్కి వెళ్ళడం వల్ల, సో అక్కడ చూసుకోవడం వల్ల అండ్ అలాగే ఇంట్లో కిడ్స్ని చూసుకోవడం అండ్ ఇల్లు కూడా పెద్దదైపోయింది. సో ముందున్న దానికన్నా కూడా ఇల్లు పెద్దదైంది అండ్ అలాగే మొత్తం కంప్లీట్ వైట్ ఇంటీరియర్ మీరు వీడియోలో చూస్తూనే ఉంటారు అండ్ అవన్నీ క్లీన్ చేయడం. సో ఈ విధంగా ఈ రెగ్యులర్ రొటీన్ లైఫ్లో నాకు డైట్ చేయడం అనేది అసలు అవ్వడం లేదనమాట. బట్ సో నేనేమనుకుంటున్నాను అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తే నిజంగా బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. కానీ షాప్లో ఒక ఒక్క రోజు ఒక కస్టమర్ ఒక టైంకి వస్తే ఇంకో రోజు ఇంకో టైంకి వస్తారనమాట. సో నేనే ఒకరోజు లేట్ రావచ్చు అండ్ ఒకరోజు ముందు రావచ్చు, వర్కర్స్ వల్ల కొంచెం బిజీ అవ్వచ్చు. సో స్టాక్కి బయటకు వెళ్ళినప్పుడు ఆ రోజు కుదరకపోవచ్చు. సో ఈ విధంగా డైట్ని ఫాలో అవడం నా వల్ల అయితే జరగట్లేదు. సరే మనం ఉన్న టైంలోనే ఈ ఫుడ్డే తీసుకుందాం, ఇంతే ఫుడ్ తీసుకుందాం అంటే ప్రిపేర్ చేసుకోవడానికి టైం ఉండట్లేదు అనమాట. సో ఈ విధంగా అవ్వడం వల్ల డైట్ అనేది కంపల్సరీ ఫ్లక్చుయేట్ అవుతుంది. సో వెయిట్ ఒక two to two and half kgs వరకు తగ్గుంటాను. బట్ అది మళ్ళీ మనం ఏదైనా కడుపు నిండా తిన్నా కానీ, ఒక వన్ వీక్ ఎక్కడికైనా బయటకు వెళ్ళగానే, సో వన్ వీక్ కంటిన్యూస్గా తినగానే ఆటోమేటిక్గా మనం మళ్ళీ అనేది వెయిట్ వెయిట్ అనేది ఖచ్చితంగా గెయిన్ అవుతాం. సో ఇలా కాకుండా రెగ్యులర్గా మార్నింగ్ డీటాక్స్ డ్రింక్ అనేది కంపల్సరీ, అండ్ ఈవినింగ్ ఒకసారి హాట్ వాటర్ అనేది కంపల్సరీ. అండ్ మనం తీసుకున్నప్పుడే లంచ్లో అండ్ డిన్నర్లో కొద్ది కొద్దిగా రైస్ తీసుకుంటూ స్వీట్స్ని కంప్లీట్గా అవాయిడ్ చేస్తూ టీని కాఫీని మాత్రం అవాయిడ్ చేయడం నా వల్ల అవ్వట్లేదు. సో దానికోసమని షుగర్ ఫ్రీ అయితే తీసుకున్నాను అనమాట. సో అలా షుగర్ ఫ్రీ తీసుకొని రెగ్యులర్గా రొటీన్ లైఫ్లో మనం ఏదైతే ఫాలో అవుతామో, అంటే టీ కాఫీ మనకు కంపల్సరీ కాబట్టి, సో ఆ టీ కాఫీ తాగడంలోని లైట్గా కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించేసి దాంట్లో ఒక టూ టూ షుగర్ ఫ్రీ ఉంటాయి కదా, సో అవి పిల్స్ వేసేసుకొని తాగుతున్నాను అనమాట. సో నాకు ఫస్ట్ తాగాలనిపించలేదు, బట్ అలవాటు అవుతున్న కొద్దీ నేనైతే హ్యాపీగానే ఉన్నాను. సో దానివల్ల షుగర్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను. అండ్ స్వీట్స్ జోలికి అస్సలు వెళ్ళట్లేదు అనమాట. సో ఇప్పుడనే కాదు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా స్వీట్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసేస్తున్నాను, అసలు తినట్లేదు. అండ్ అలాగే సో మనం తీసుకునే ఆ రైస్ క్వాంటిటీలోని చపాతీ ప్రిపేర్ చేసుకోవాలా, ఉప్మా చేసుకోవాలా, పోహా చేసుకోవాలా, సో అలా కాకుండా మనం తీసుకునే ఫుడ్లోనే కొంచెం క్వాంటిటీ తగ్గించేసి జస్ట్ ఇంతే రైస్ అండ్ ఎక్కువ క్వాంటిటీలో కర్రీ అనేది తీసుకుంటున్నాను. నాన్ వెజ్ హ్యాపీగా తింటున్నా. సో వెనస్డే సండే డెఫినెట్గా నాన్ వెజ్ తింటున్నా అండ్ ఎగ్స్ తింటున్నా. సో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. సో ఈ విధంగా ఫోర్ ఇడ్లీస్ తినే బదులు, సిక్స్ ఇడ్లీస్ తినే బదులు ఒక two two and half idlis తింటున్నాను అనమాట. సో ఆ విధంగా నేనైతే తింటున్నా. సో మళ్ళీ దానికి సపరేట్గా చట్నీస్ ప్రిపేర్ చేసుకోవడం అండ్ టమాటో చట్నీ ప్రిపేర్ చేసుకోవడం, సో ఇలా ఏమీ చేయట్లేదు. సో ఇలా డైట్ ఫాలో అవుతున్నాను. అండ్ ఇలా డైట్ ఫాలో అవ్వడం వల్లనే నేను వన్ మంత్లో two and half kgs weight loss అయితే అయ్యాను అనమాట. సో చాలామంది వెయిట్ లాస్ అయ్యారా మీరు అని అడుగుతున్నారు. సో మొన్నటి వరకు నేను సెవెంటీ సిక్స్ పాయింట్ ఫైవ్ ఉన్నా అండ్ ఇప్పుడైతే సెవెంటీ ఫోర్ ఉన్నా. సో ఇందులో నేను మీకు చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే, సో రెగ్యులర్గా కంపల్సరీ వెయిట్ తగ్గాలి అనేసి మనం ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా మనం వెయిట్ అయితే తగ్గం. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్కి సో ఇంట్లో కిడ్స్ని చూసుకుంటూ అండ్ ఫ్యామిలీని చూసుకుంటూ బయటికి వెళ్ళాల్సిన పనులుంటే చేసుకుంటూ అండ్ ఇవన్నీ చేస్తూ నీరసం వస్తుంది. స్పెషల్గా మన కోసం మనం కుక్ చేసుకొని తినే టైం ఉండదు. ఒకవేళ చేసుకోవాలని టైం ఉన్నా మనకు చేసుకోవాలనిపించదు అనమాట. సో మనం తినాలంటే ఖచ్చితంగా మనం ముందున్న వాళ్ళకి అందరికీ కూడా వడ్డించి తర్వాత మనం తినాల్సి వస్తుంది కాబట్టి సో నేను అవన్నీ ఏం ఫాలో అవ్వట్లేదు, హ్యాపీగా నేనే వాళ్ళ దారిలోకి వెళ్ళిపోయాను అనమాట. సో వాళ్ళు ఏదైతే తింటున్నారో నేను అదే డైట్ని కొంచెం లైట్గా ఫుడ్ తీసుకుంటున్నాను. వాళ్ళకి టీ పెట్టేస్తున్నాను కదా, సో ముందే టూ క్యాప్సూల్స్ వేసేసుకొని నేను షుగర్ ఫ్రీ వేసేసుకొని అలాగే టీ కాఫీ తాగేస్తున్నాను. అండ్ అలాగే కిడ్స్కి ఏదైతే స్నాక్ చేసేస్తానో నేను అందులోనే వాళ్ళకి తగ్గట్టుగా కొంచెం తీసుకుంటున్నాను అనమాట. సో ఇలా డైట్ అనేది ఫాలో అవ్వడం వల్ల నేనైతే వెయిట్ లూజ్ అయ్యానండి. Just two and half kgs అయ్యాను. హైట్ పర్సనాలిటీ ఉండడం వల్ల సో ఎక్కువగా వెయిట్ లాస్ అయినా తెలియదు అండ్ హెవీగా వెయిట్ అనేది గెయిన్ అయినా కూడా తెలియదు అనమాట. సో అదొక డిసడ్వాంటేజ్ ఉంది అండ్ అదే అడ్వాంటేజ్ కూడాని.
సో ఈ విధంగా నేనైతే డైట్ని ఫాలో అవుతున్నాను. చాలామంది మీరు వెయిట్ లూజ్ అయ్యారా, మీరు ఇంతకు ముందు చూపించినట్టుగా వెయిట్ లాస్ వీడియోస్ చేయట్లేదు ఏంటి అని అడుగుతున్నారు. సో నేను అందుకనే మీకు చెప్పట్లేదండి, చూస్తాను. అండ్ ఈ మంత్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వెయిట్ లాస్ ఒకవేళ చేయాలి, నాకు టైం ఉంది అండ్ నేను అడ్జస్ట్ చేసుకోగలుగుతున్నాను అని అంటే నేనైతే ఏదైతే డైట్ ఫాలో అవుతానో డెఫినెట్గా నేను మీతో కూడా అది షేర్ చేస్తాను అనమాట. సో డైట్ ఫాలో అవ్వలేని వాళ్ళకి అండ్ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి ఈ చిట్కా అయితే సూపర్. సో పిల్లలకి తినిపించగా మిగిలింది ఉంది కదా అనేసి మీ బొజ్జలో నింపేసుకున్నారనుకోండి, మన బొజ్జ ఆటోమేటిక్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు మనం ఎంత డైట్ చేసినా కూడా చాలా కష్టం అవుతుంది. సో హ్యాపీగా మీరు తినే క్వాంటిటీలోని కొంచెం కొంచెం రైస్ తీసుకోండి అండ్ కర్రీస్ ఎక్కువగా తీసుకోండి, స్వీట్స్ ఒకటి అవాయిడ్ చేసేసేయండి. హ్యాపీగా టీ కాఫీ తాగండి. మీరు ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నారో అది హ్యాపీగా శుభ్రంగా తినండి, బట్ కడుపు నిండేంత వరకు తినకండి. అండ్ స్టమక్ అనేది ఎప్పుడు కూడా ఫుల్ఫిల్గా ఉండకూడదు అనమాట. స్లీప్ టైం అనేది కంపల్సరీగా బాగా ఉండేలాగా చూసుకోండి. సో అంతే సరిపోతుంది. రెగ్యులర్గా లైఫ్ అనేది ఈ విధంగా చేయడం వల్ల ఖచ్చితంగా మనం వెయిట్ లాస్ అయితే జరుగుతుంది. ఓకేనా? సో వన్ వీక్ లాస్య గారు చూపించారు కదా అనేసి one week weight loss detox drink తాగేసి అండ్ నెక్స్ట్ డే మళ్ళీ తాగకుండా ఉండడం, సో ఇలాంటి వల్ల మనమైతే నిజంగా వెయిట్ లాస్ అవ్వం. సో చూసుకోండి, చూసుకొని హ్యాపీగా వెయిట్ లాస్ అయితే అవ్వండి. ఓకేనా? సో అదండి. అండ్ చాలామంది అడుగుతున్న డౌట్స్కి అయితే ఈరోజు నేను క్లారిఫికేషన్ ఇచ్చేసానని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. And weight loss series start చేయాలా వద్దా అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే.
ఈ విధంగా నేనైతే టూ క్యాప్సిల్స్ వేసేసుకొని టీనైతే morning and evening two times కూడా తీసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయిన తర్వాత నేను ఒక వన్ డేనే తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను. అండ్ టూ క్యాప్సిల్స్ నుంచి వన్ క్యాప్సిల్స్కి రావడానికి కూడా ట్రై చేస్తాను, కొద్ది కొద్దిగా ట్రై చేస్తున్నాను. అండ్ ఇడ్లీ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక ఎమోషన్ అనమాట. సో డెఫినెట్గా డైట్లో ఉన్నప్పుడు బ్రేక్ఫాస్ట్ తినాలి, త్వరగా డైజెస్ట్ అవ్వాలి అని అంటే ఇడ్లీ అనేది ఆయిల్ ఉండదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇడ్లీ ప్రిఫర్ చేస్తారు. మనం నార్మల్గా తీసుకునే ఇడ్లీలో కార్బ్స్ అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో అలా కాకుండా మనకి కాల్షియంతో పాటుగా స్టమక్ కూడా మంచి ఫుల్ఫిల్గా ఉండేలాగా ఈ విధంగా రాగి ఇడ్లీని ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవైతే మనం టూ త్రీ కన్నా ఎక్కువగా తినలేము అండ్ రెగ్యులర్గా తినే ఫుడ్ కాదు కాబట్టి సో మనకు కూడా ఫుల్ఫిల్గా ఉంటుందన్నమాట. అండ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఈ విధంగా నేనైతే టీని ప్రిఫర్ చేస్తాను, లేదంటే ఈవినింగ్ టైం. సో ఎలా అయినా సరే టూ టైమ్స్ అయితే తీసుకుంటున్నాను. అండ్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉండే వెజిటేబుల్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేయండి. సో వెజిటేబుల్స్ పక్కాగా తీసుకోవాలి. అండ్ అలాగే పప్పు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఆయిల్ అనేది తక్కువగా వేసేసి మనం ఎక్కువగా మగ్గించుకొని కర్రీస్ని ఎక్కువగా తీసుకోవడం ద్వారా మనకి స్టమక్ ఫుల్ఫిల్గా ఉంటుంది. అండ్ అలాగే మన బాడీకి కావాల్సిన ఫైబర్ అండ్ అలాగే కాల్షియం, ప్రోటీన్స్ అన్నీ కూడా అందుతాయన్నమాట. సో ఈ విధంగా నేనైతే గ్రీన్ వెజిటేబుల్స్ని ఎక్కువగా తీసుకుంటున్నాను. సో ప ఖచ్చితంగా రైస్ అనేది తక్కువగా ఉండాలి, పప్పు క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి. ఈ విధంగా స్మూతీస్ని కూడా ప్రిఫర్ చేస్తున్నాను. Thank you.